ఏపీలో జరుగుతున్న 10th పబ్లిక్ పరీక్షల వేళ విద్యార్థులు టెన్షన్ పడొద్దని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచించారు. జీవితంలో 10వ తరగతి పరీక్షలు కీలకమైనప్పటికీ అవే జీవితం కాదన్నారు. ఏడాది పాటు నిద్రపోకుండా చదివిన మీ కష్టాన్ని ప్రతిబింబించేలా ప్రతి ప్రశ్నకు నైపుణ్యంతో జవాబు రాయాలన్నారు. కేంద్రానికి ముందుగానే వెళ్లి మనసుని ప్రశాంతంగా ఉంచుకొని పరీక్షలు బాగా రాయాలన్నారు. పరీక్షలు బాగా రాసి మంచి ఫలితాలను సాధించాలని ఆకాంక్షించారు. విద్యార్థులు కంగారు పడకుండా ఆలోచించి సమాధానాలను రాయాలని సూచించారు. పరీక్షా కేంద్రాలకు అరగంట ముందే చేరుకోవాలని సూచించారు. ఆ దిశగా ప్రభుత్వం ఆర్టీసీ బస్సులలో హాల్ టికెట్ చూపించిన విద్యార్థులకు ఫ్రీ సర్వీస్ ఇస్తుందని తెలియజేశారు. విద్యార్థులకు పరీక్షల సమయం ఎంతో విలువైందని, ఈ విషయాన్ని ప్రతి విద్యార్థి తెలుసుకుని మంచి ఫలితాలను సాధించాలని 10వ తరగతి విద్యార్థులకు ఆల్ the best చెప్పారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించినట్లు వెంకటగిరి ఎస్ఐ సుబ్బారావు తెలియజేశారు.
నమస్కారం సార్, నేను వెంకటగిరి ఎస్ఐని. ఈరోజు నుంచి 10th class exam start అయింది. మన వెంకటగిరి పరిధిలో 6 స్కూల్స్లో మొత్తం 1290 మంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఈరోజు మన బాయ్స్ హై స్కూల్లో ఇప్పుడు ఎగ్జామ్ హాల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఎగ్జామ్ ప్రశాంతంగా నిర్వహించడానికి 144 సెక్షన్ అమలు చేస్తూ ఉన్నారు. దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి. ఫస్ట్ రోజు కాబట్టి ఓకే, కానీ పేరెంట్స్ని లోపలికి ఎలో చేయరు. గేటు దాటి లోపలికి రాకూడదు. వెహికల్స్ అడ్డదిడ్డంగా పెట్టబాకండి. ఏమైనా అంబులెన్సులు అట్లాంటివి రావాలన్నా ఇబ్బంది అయిపోతుంది. దయచేసి పిల్లలు ప్రశాంతంగా ఎగ్జామ్ రాసేలాగా అందరూ కోఆపరేట్ చేయండి. నమస్కారం సార్.